చింతమడక గ్రామంలోకి రావడం జరిగింది మళ్ళీ ఒకసారి ఎందుకంటే గత ఇరవై రోజుల ముందే మొత్తం గ్రామం అంతా కూడా పెద్ద ఎత్తున బతుకమ్మలు చేసి చాలా సంబరంగా పండగ చేసుకున్నాం నా చిన్ననాటి స్నేహితులు బాల ఇంకొక బాలమణి వెంకటలక్ష్మి వీళ్ళందరితో ఆడుకున్న జ్ఞాపకాలు కూడా అందరం ఆ సందర్భంలో గుర్తు చేసుకోవడం జరిగింది నేను ఇరవై రోజుల కింద ఈ ఊరికి వచ్చినప్పుడు వెంకటలక్ష్మి పాపం ముందటుకు వచ్చి అందరితో పాటు సంబరంగా ఆహ్వానించింది అటువంటి నా స్నేహితురాలకి అట్లాంటి నా స్నేహితురాలకి మరి భగవంతుడు చాలా పెద్ద కష్టాన్ని ఇచ్చిండు అనుకోకుండా నిన్న పండగ పూట తన భర్త చనిపోవడం కరెక్ట్గా పదిహేను ఇరవై రోజుల్లోనే ఈ సంఘటన జరగడం మా అందరినీ కూడా చాలా తీవ్ర మనస్తాపానికి గురి చేసింది మరి ఈ టైంలో వెంకటలక్ష్మి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరి మొన్నటికి మొన్న జరిగిన సంబరాల్లో కలిసి పాల్గొన్న స్నేహితురాలకి జనరల్గా ఆడపిల్లల లైఫ్లో ఎంతకన్నా పెద్ద కష్టం కష్టమేది ఉండదు తనని పలకరించడానికి ధైర్యం చెప్పడానికి రావడం జరిగింది ఆమెకు మరి బాగుండాలని ఆరోగ్యం బాగుండాలని వారి కుటుంబానికి కూడా ధైర్యం ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ